జై హింద్ ఆల్ ఆఫ్ you. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు నేను ఫుల్ వీడియో చేస్తున్నమాట. సో నా యూట్యూబ్లో ఎక్కువ ఫుల్ వీడియోస్ ఉండవు, అన్ని షార్ట్ వీడియోస్ ఉంటాయి. సో కాబట్టి ఈరోజు ఫుల్ వీడియో చేస్తున్నా రైఫిల్ షూటింగ్ గురించి. సో పేరెంట్స్కైనా, పిల్లలకైనా, కాలేజీ స్కూళ్ళలో ఉండే హెడ్ మాస్టర్లకి కానీ, చైర్మన్లకు కానీ, డైరెక్టర్లకు కానీ, ప్రైవేట్ స్కూల్స్ తర్వాత గవర్నమెంట్ స్కూల్స్ ఉండే ప్రతి ఒక్కరు కూడా జర నా విన్నపం. సో రైఫిల్ షూటింగ్ అనేది బెస్ట్ గేమ్, ఎందుకంటే తక్కువ టైంలో ఎక్కువ రీచ్ కావచ్చు. సో ఎందుకంటే కాంపిటీషన్ లేని గేమ్. దానికన్నా ముందు నేను ఇంకోటి చెప్పాలనుకున్నానంటే, ఇండియాకి ఒలింపిక్స్లో అయినా, సో పారా ఒలింపిక్స్లో అయినా సరే ఫస్ట్ ఫస్ట్ గోల్డ్ మెడల్స్ వచ్చినాయి మన రైఫిల్ షూటింగ్లోనే. కాకపోతే ఏంటంటే పేరెంట్స్కి తెలియకపోయి ఉండవచ్చు నాకు తెలిసి, ఎందుకంటే అంతా చదువుకున్న పేరెంట్స్ ఉండకపోవచ్చు, చదువు లేని వాళ్ళు ఉండొచ్చు. కాబట్టి ప్రిన్సిపాల్గా, టీచర్లుగా, సబ్జెక్ట్ టీచర్లుగా సో మీకు ఒక మంచి జ్ఞానం ఉండి ఉంటుంది. ఎందుకంటే సో సబ్జెక్ట్ చెప్పడం అంటే not a joke, చాలా పెద్దది. కాబట్టి మీరు రైఫిల్ షూటింగ్ గురించి పిల్లలకి చెప్పండి ఫస్ట్. నా దయచేసి నాకు కోచ్ నా విన్నపం ఏంటంటే, రైఫిల్ షూటింగ్ అనేది సో మంచి గేమ్, దీంట్లో లైఫ్ ఉంది. ఇట్లా మన ఇండియాకి 2 మెడల్స్ వచ్చినాయి, 3 మెడల్స్ వచ్చినాయి, మిక్స్లో వచ్చినాయి. సో సింగ్ ఒక అమ్మాయి మను భాకర్ అనే అమ్మాయి మెడల్ కొట్టింది మన ఇండియా కోసం. సో చాలా కష్టపడి అమ్మాయి చాలా డెడికేషన్ నేర్చుకుంది. సో ఇట్లా చెప్తాం వల్ల ఏమంటే పిల్లల్లో ఎవరికో 100 మంది నేర్చుకోకపోయినా దాంట్లో ఇద్దరు నేర్చుకున్నా సరే మన ఇండియాకి ఏదో మెడల్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇండియాకి రాకపోయినా స్టేట్కో డిస్టిక్కో లాస్ట్కి వాళ్ళ పేరెంట్స్కు గొప్ప పేరు తెచ్చే పిల్లవాడికైనా ఆ పిల్లవాడు పాపైనా బాబు అయినా తయారవుతారు. సో దయచేసి నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క స్కూల్లో ఉన్న యాజమాన్యం, ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా, పిల్లల్లో ఉన్న ఆటల్ని, తర్వాత వాళ్ళలో ఉన్న పాటల్ని వెలికి తీసి వాళ్ళని ఒక మంచి ప్రయోజకుడిగా ప్రయోజకురాలుగా చేస్తారని చెప్పేసి యాజ్ ఒక ఫిజికల్ డైరెక్టర్గా మరియు ఎన్ఐఎస్ కోచ్గా, రైఫిల్ షూటింగ్ కోచ్గా నేను కోరుకుంటున్నా. ఎందుకంటే నేను చాలా చూస్తూ చూస్తూ ఉన్నా, గవర్నమెంట్ స్కూల్లో అయితే కనీసం పిల్లలకి రైఫిల్ షూటింగ్ అనే పదం కూడా తెలియదు. సో ప్రైవేట్ స్కూల్ అంటే ఇంటర్నేషనల్ స్కూల్స్లో వాళ్ళ స్కూల్లో ప్రతి ఒక్క స్కూల్లో నడుస్తుంది. సో ఓన్లీ రైఫిల్ షూటింగ్ అనేది ఇంటర్నేషనల్ స్కూల్లో మాత్రమే ఉంది. ఎందుకంటే సో వాళ్ళు మాత్రం రేంజ్ పెట్టుకొని ఆడుతున్నారు కాబట్టి ఒక వాళ్ళ వరకు నడుస్తుంది. నేనేమంటున్నా అంటే ప్రతి ఒక్క పేదవాడు కూడా రైఫిల్ షూటింగ్ గురించి తెలుసుకోవాలి. రైఫిల్ షూటింగ్ అంటే ప్రతి ఒక్కటి చాలా సింపుల్ గేము, దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. వీటిని ప్యారిస్ ఇది ఒలింపిక్స్లో the best గేమ్లో ఉంది ఇది. దాన్ని ప్రతి పేదవాడు కూడా నేర్చుకోవచ్చు, తక్కువ ఖర్చులో కూడా నేర్చుకోవచ్చు అని నిరూపించడం కోసం నేను ట్రై చేస్తున్నా. దయచేసి ఈ నా ఛానల్ని నాకు లైక్ కొట్టకపోయినా పర్లేదు, బట్ ఈ వీడియోని మాత్రం షేర్ చేయండి. ఎందుకంటే ఒక మంచి మెసేజ్ నేను ఇప్పుడున్న పెద్ద పెద్ద స్కూల్స్ కానీ కాలేజ్ కానీ ఇవ్వాలనుకుంటున్నా. సో ఎందుకంటే మీరు ఎవరు తప్పుగా అనుకోమాకండి సార్, ఎందుకంటే ఇది పిల్లల భవిష్యత్తుకి సంబంధించిన మ్యాటర్ కాబట్టి నేను ఇంత డెప్త్ మీకు చెప్పాల్సి వస్తుంది.
ఇది యాక్చువల్ కోచ్కి, ప్రతి ఒక్క కోచ్లకి ఉండే ఒక మైనస్ ఏంటంటే, కోచ్ అనేది ఇంక ఎప్పటికి కూడా ఆ కాలేజీలో స్కూల్లోనే వెనకబడే ఉంటాడు. సో ముందుకు పోడు. సో గుర్తింపు రాదు. ఎందుకంటే కోచ్ని ఎవరు పట్టించుకునే సిచ్యువేషన్స్ లేదు అన్ని స్కూళ్ళల్లో. పనికి గేమ్స్ తక్కువ టైం ఇచ్చేసి, ఎంత టాలెంట్ ఉన్నా, ఒక కోచ్గా కష్టపడి టాలెంట్ ఉన్నా కూడా సరే, ఒక ఏం రాని అమాయకపు స్టాచ్యూ లెక్క ఉండిపోతుంది స్కూళ్ళల్లో. సో దయచేసి మీరందరూ కూడా సపోర్ట్ చేయండి నా ఛానల్కి, వీడియో షేర్ చేయండి. సో యూట్యూబ్లో తెలుగులో రైఫిల్ షూటింగ్ గురించి చెప్పింది నేను ఒక్కనే ఉన్నా. ఎందుకంటే తెలుగులో చెప్పాలని నేను డిసైడ్ అయినా కాబట్టి. ఎందుకంటే ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క స్కూల్లో ఉన్న పిల్లవాడికైనా లేదా చదువుకున్న వాళ్ళకైనా, చదువు రాని వాళ్ళకైనా సరే రైఫిల్ షూటింగ్ అనేది ఒక మంచి గేమ్ అని చెప్పడం కోసం నేను ప్రయత్నిస్తున్నా. సో మీ అందరి సపోర్ట్ నాకు కావాలి కాబట్టి <clears throat> దయచేసి ఈ వీడియో షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? జై జవాన్, జై కిసాన్, జై హింద్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. Thank you, thank you so much friends.